హాయ్ ఫ్రెండ్స్, రంజాన్కి అయితే మేము దర్గాకి అయితే వచ్చాము. చూడండి, దర్గా గురించి చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే తెలుసు, ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు.
స్టార్ట్ చేద్దామా?
ఇట్లా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం జనాభా తక్కువ ఉన్నారు. ఈ రంజాన్ అంటే మాకేంటంటే ఇక్కడ బ్యాక్ సైడ్ తలుపులు అనేవి ఉంటాయి. వాటిని తోరణాలు అంటారు, దారబందరాలు అంటారు, సంథింగ్ అంటారు. మేమైతే వచ్చాము. నాకు తెలిసింది ఏదో చూపిస్తాను, మీరు చూడండి. ఏదో తప్పుగా మాట్లాడితే నన్నైతే క్షమించండి. ఇక్కడ జనాభా అయితే చాలా తక్కువ ఉన్నారు ప్రజెంట్. చూడండి, వీడియో తీయాలంటే నాకే భయం వేసింది, ఎవరైనా ఏమన్నా అంటారేమోనని. మా బాబాయ్ పిన్ని వాళ్ళందరం అయితే వచ్చాము. మా చెల్లి తన వీడియోలో పెట్టట్లేదని ఏడుస్తుంది. ఇక మా చెల్లిని చూడండి, అందుకే తన్నే ఫోకస్ చేసా. ఇది మా తమ్ముడు. మొత్తం అయితే వచ్చేసింది. లడ్డు తెచ్చుకున్నాము వెళ్ళి. జనాభా చూడండి, మా తమ్ముడు చూడండి,
ఏంటి మమ్మీ ఎవడీడు?
దొంగతనం అయితే చేసేసి ఏమన్నా తెలియదు నన్ను అయితే మీ స్కూల్లో సార్ పెడతానని చెప్పాను. గమ్ముగా అయిపోయాడు. పర్స్ మాత్రం నాకు ఇచ్చేస్తున్నాడు చూడండి, డబ్బులు తీసేసుకొని. నాకేం తెలియదు అన్నట్టు గమ్ముగా అయిపోతున్నాడు. వాడంటే మాకు చాలా ఇష్టము. చూడండి, వస్తూ ఉన్నారు కదా జనాభా, అట్లా చాలా మంది స్టోరీ అయితే చెప్తా నాకు తెలిసింది. అక్కడ ఇయర్లీ 2 టైమ్స్ బక్రీద్ రంజాన్కి అనుకుంటా తీసేది. ఇక వెంట తగలకుండా అంటే నడిచేదానికి మ్యాట్స్ అయితే వేసేసారు. ఇక ఇవే ఆ తలుపులు ప్రజెంట్ అయితే క్లోజ్ లో ఉన్నాయి కదా. చూడండి, మెయిన్ ఈ టాపిక్ ఏనా మనకు కావాల్సింది. వీటిని ఓపెన్ చేస్తారు, అసలు తోసేసుకుంటారు ఒక్కొక్కరు. చూడండి, మీకు నేను చూపిస్తాను వీడియో మొత్తం. ఈ వీడియో మా చెల్లి తీసుకొని వస్తా ఉంది మొత్తం దాన్ని. మధ్యాహ్నం 12:30 అట్లాగా తీశారు తలుపులు అయితే. అంతా ఫుల్, చాలా ఫుల్ ఉన్నారు. చూసే చూడండి, లడ్డు తెచ్చేసాడు మా వాడు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తిరుపతిలో ఉన్నట్టుంది లడ్డు కూడా. చాలా బాగుంటది, ఒకసారి వచ్చి మీరు విజిట్ చేసి తినండి. మొత్తం అదిగో అదే సమాధి, అదే మా దేవుడు. చూడండి, ఇంతకుముందు ఆ సమాధిని తాకేదానికి కూడా, ఇప్పుడు తాకేదానికి కూడా లేకుండా చుట్టూ అవన్నీ కట్టేశారు. నా చిన్నప్పటి నుంచి ఇక్కడికి అయితే వస్తాను. ఇంకా ఓపెన్ చేయబోతున్నారు అనుకుంటా. ఏదో లోపల అయితే ప్రేయర్ చేస్తున్నారు, సాంబ్రాణి వేస్తున్నారు. లైన్లో అందరూ నిలబడేశారు. అక్కడ తలుపులు తీస్తే అక్కడ టెంకాయలు కొట్టాలి కదా. మా తమ్ముడు చూడండి, టెంకాయ నెత్తిన పెట్టేసుకున్నారు. అందరూ అట్లాగే పెట్టుకుంటారు. వాడు పెట్టుకుని ఎందుకు పెట్టుకోకూడదు, కానీ మా చెల్లి కూడా తీసి పెట్టేసుకుంది. పాపం ఎక్కువసేపు మొయ్యలేకపోయింది, ఇచ్చేస్తారు చూడండి. పొగ ఎట్లా వేస్తున్నారు. ఇదంతా చాలా స్మెల్ అయితే వస్తుంది. దీని పేరు సడన్ గా గుర్తు రావట్లేదు అబ్బా నాకు. సాంబ్రాణి పొగ అయితే వేసేసారు ఫుల్గా. మా చెల్లి చూడండి మైలాగపోతుంది ఎండకి, పైన ఎండ అయిపోయా. అడిగా నేను ఏమి ఇంక మహిళ అంటే ఇచ్చేసింది. చూడండి చాలా మంది జనాభా అయితే వచ్చేసారు, ఇంతకుముందు ఎవరు లేరు కదా. అది ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేశాక ఇంక మా అమ్మమ్మని అడిగితే ఏమనిందంటే, అంటే అవి ఓపెన్ చేసిన తర్వాత అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసుకుంటాడంట దేవుడు అని చెప్పింది. ఇగో ఏమమ్మా అమ్మమ్మ, నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసుకుంటా అంటే కొందరు అక్కడ దర్గా లోపల దెయ్యాలు అట్లా అరుస్తూ ఉంటాయి, సైతాన్లు, వాటిని తీసేసుకుంటాడంట, మంచిదంట. ఇక్కడే ఉన్నారంట. మా అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు, వచ్చి నిద్రలు చేసేవాళ్ళు, నేను వచ్చేదాన్ని. ఇంకా మనం తలుపులు తీసే సమయం అయితే ఆసన్నం అయిపోయింది. చూడండి ఇప్పుడు ఓపెన్ చేస్తారు. మేమైతే చాలా దూరంలో ఉన్నాం. ఫస్ట్ వచ్చి కూడా అందరూ దూరేస్తున్నారు. మేము టెంకాయలు కూడా వెళ్తా తోసేసుకుంటున్నారు. మా చెల్లి ఇచ్చేసింది టెంకాయ, నేను మొయ్యలేను అని. మళ్ళీ తీసుకుంటుందిలే. తలుపులు అయితే ఓపెన్ చేసేసారు, చూసారు కదా. వీటిలో నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి, నాకు తెలీదు, నాకు ఇట్లా వీడియోలు చేయడం కూడా చాలా కొత్త. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోస్ తీసుకొస్తాను. అందరూ చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నారు, చూసుకుంటారు. అసలు ఎవరన్నా ముసలి వాళ్ళు ఉంటే పడిపోతారు, తొక్కేస్తారు, చంపేస్తారు అసలు. నిదానంగా పోదామని ఏమి ఉండదు. అప్పుడు కింద మ్యాట్లు కూడా వేస్తున్నారు కాలకుండా, ఎందుకు తోసేస్తారు. మా పక్క మా అమ్మమ్మ అరుస్తూ ఉంది, నేను పడిపోతానమ్మా అని. మా అమ్మ పట్టుకుని ఉంది, మా పిన్నమ్మ. చూడండి అట్లాగా తాకి టెంకాయని అట్లా చూపించి బయటికి వెళ్ళి కొట్టేదాను. నేను అందరూ ఎట్లా వస్తున్నారు, నేనైతే కొట్టేసాను. వీడియో తీయడం కష్టం కదా అక్కడ కొట్టేసి నేనైతే ఇట్లా వచ్చి వీడియో తీసాను. అక్కడ కొట్టేసి అందరూ ఆ తలుపుని తాకి 3 రౌండ్స్ అయితే తిరుగుతారు. ఇంకా మనం పిల్లకాయలను పెట్టుకుని తిరగలేం కదా, తోసేసుకుంటున్నారు. అందుకని ఇది పక్క ద్వారం నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిపోయి కాసేపు కూర్చోవచ్చు, లేదంటే వెళ్ళొచ్చు. ఇంకా మన దగ్గర ఉన్నాయి కదా, స్టార్టింగ్ లో తీసుకున్నాం కదా టెంకాయలు అవి, వాటిని ఇక్కడ కొట్టుకున్నా. ఇక్కడేందో ఈ మధ్య ప్రతి దానికి ఇక్కడ డబ్బులు అయితే అయిపోతున్నాయి. ఏ చిన్నది కావాల్సి వచ్చిన ఆఖరికి పూలు అడిగినా కూడా డబ్బులు అడుగుతున్నారు. లోపల గంధం కూడా పెట్టే అంత స్టేజ్ లేకుండా పోయింది. ఇంకా మన దగ్గర ఉన్నటువంటి ఇచ్చేసాము, ఖర్జూరం పూలు అవి ఇవి అన్ని. దేవుడు తీసుకొస్తాం కదా దేవుడికి సమర్పించేదానికి. లోపలికి వెళ్ళిపోయాక మొత్తం చల్లేసి ఈ పిల్లడు చూడండి లోపల ఎట్లా ఉంటది చూసారు కదా.
అదిగో అందరూ అట్లా వెళ్ళి నమస్కరించుకొని వస్తారు. లేడీస్కి ఎంట్రీ లేదనుకుంటా లోపలికి, ఎందుకో తెలియదు మనకు. పెద్దవాళ్ళకి తెలుసుంటాయి ఇవన్నీ. ఇట్లా చిన్నప్పుడు అయితే భలే కొట్టించుకునేవి. చూడండి జనాభా అయితే ఉండంగా ఉండంగా ఎక్కువైపోతున్నారు. మా బాబాయ్ కూడా లోపలికి వెళ్ళేదానికి వెళ్తున్నారు. ఇంకా టెంకాయలు కొట్టేసిన వాళ్ళు ఉన్నారు. లోపలికి వెళ్ళి గంధం తీసుకొచ్చేదానికి వెళ్తున్నారు. గంధం అయితే తెచ్చేసారు. అందరం గంధం పెట్టేసుకుంటున్నాం. మా తమ్ముడు నన్ను ఎట్లా చూస్తున్నాడు, నాకు ఇంకా పెట్టలేదా. అందరం పెట్టేసుకుని మొక్కలు రుద్దేసుకున్నాం. చాలా స్మెల్ వస్తుంది అబ్బా ఇక్కడ గంధం. మా చెల్లికి నేనంటే చాలా ఇష్టం. గంధం అనేది చాలా స్మెల్ భలే ఉంటుంది అసలు. ఇదైతే లడ్డు కౌంటర్, ఇక్కడ కొనుక్కోవాలి లడ్లు. 2 లడ్లు వచ్చి 50 రూపాయలు. మా తమ్ముడు చూడండి, చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి లడ్లు. వచ్చిన లడ్లు వచ్చినట్టు అయిపోతూ ఉన్నాయి. ఇంక మనం అయితే బయటకు వచ్చేసి బయట నుంచి కూడా చూడండి. Please subscribe my channel. Thanks for watching.